హిందూ మతంలో కొన్ని జంతువులు మరియు పక్షులు ప్రముఖ పాత్రను పోషిస్తాయి. అలాగే హిందువులు చాలా పవిత్రంగా చూసే గోమాత ఆవు. ఆవు కూడా అదితి అంటే అర్థం దేవుళ్లకు తల్లిగా భావిస్తారు. హిందూ మతం యొక్క పురాణాల్లో ఆవును అన్ని దేవుళ్లకు తల్లిగా భావిస్తారు. దేవతలు లలితా సహస్రనామ స్తోత్రం చేసినప్పుడు అమ్మవారిని గోమాతగా సంబోధించారని పురాణాలు పేర్కొంటున్నాయి. హిందూ మత పురాణంలో జంతువులను ప్రత్యక్షంగాను లేదా దేవుళ్ళుగా ప్రాతినిధ్యం వహిస్తున్నట్లు చెప్పబడింది. సాధారణంగా కొన్ని రకాల జంతువులను కొందరు హిందూ దేవుళ్లకు వాహనాలుగా పేర్కొన్నారు. చాలామంది ఈ జంతువులను దేవుళ్లకు వాహనాలుగా మాత్రమే తెలుసు. కానీ వారు ఏదో ఒక అపజయాన్ని ఎదుర్కోవడం వల్ల అలా మారాల్సి వచ్చిందని లేదా ప్రాతినిధ్యం వహిస్తున్నాయని పురాణాలు చెబుతున్నాయి. దేవుళ్ళు మరియు దేవతల యొక్క వాహనాల ఎల్లప్పుడూ మానవులకు సంబంధించినవిగా వర్ణించబడ్డాయి. కొందరు దేవుళ్లకు వాహనాలుగా బాగా ప్రసిద్ధి చెందిన కొన్ని జంతువులు మరియు పక్షులను చూద్దాం. ఎద్దు లేదా బసవన్న శివుడి యొక్క సంరక్షకుడు మరియు వాహనంగా ప్రసిద్ధి. నంది శివుని వాహనం. శివాలయమునందు మరియు ప్రతి హిందూ దేవాలయమునందు దేవునికి అభిముఖముగా ఉన్న ఎద్దు ఆకారమే నంది. నంది కొమ్ముల మధ్య నుండి భగవంతుడిని చూచిన భగవంతుని కృప కలుగునని ప్రతీతి. పులి హిందూ సాంప్రదాయంలో శక్తిగా దుర్గగా అర్చింపబడే దేవత పార్వతీదేవి. పులి దుర్గాదేవికి వాహనం. కొన్ని సందర్భాల్లో సింహంగా కూడా చూపెడుతూ ఉంటారు. ఎలుక. ఎలుక గణేశుని యొక్క వాహనం అని పిల్లా పెద్దలందరికీ తెలిసిన విషయమే. ఎలుక వినాయకునికి వాహనంగా పూజలు అందుకునేది బహు తక్కువ. మానవులు ఎలుకను సహజ శత్రువుగా చూస్తారు. కారణం నిత్య జీవితంలో దీని వలన అనేక కష్ట నష్టాలను అనుభవించడం వలన. గుడ్లగూబ లక్ష్మీదేవి యొక్క వాహనం గుడ్లగూబ. లక్ష్మీదేవి హిందువుల సాంప్రదాయం ప్రకారం మనకు సిరి సంపదలు, సౌభాగ్యం, సుఖ సంతోషాలను కలుగజేసే మాత లక్ష్మీమాత. ఈమె క్షీర సముద్ర తనయ, త్రిమూర్తులలో శ్రీ మహావిష్ణువు అర్ధాంగి. నెమలి హిందూ మతంలోని ముఖ్యమైన దేవతామూర్తులలో సరస్వతి చదువుల తల్లిగా ఆరాధింపబడుతుంది. ఈ దేవి త్రిమూర్తులలో ఒకరైన బ్రహ్మదేవేరి. వేదాలు, పురాణాలలో విపులంగా సరస్వతీ నది కూడా ప్రస్తావించబడింది. సరస్వతి హంసవాహనంపై, మయూర వాహనంపై కూర్చున్నట్లు కనిపిస్తుంది. జ్ఞాన ప్రధాన దేవతలను మయూర వాహనంగా ఆరాధిస్తారు అని తెలుస్తున్నది. హంస శబ్దశక్తికి, ప్రాణశక్తికి సంకేతం. నెమలి యజ్ఞశక్తికి సంకేతం. యోగశాస్త్రంలో శ్వాసకు హంస అనే పేరు ఉన్నది. హంస బ్రహ్మదేవుని యొక్క వాహనం హంస. ఈ పక్షికి పాలు మరియు నీరు వేరు చేయు అధికారం కలిగి ఉన్నదని ప్రసిద్ధి. ఈ పక్షి నిఘా మరియు వివక్షతను సూచిస్తుంది.
గరుడ. అన్ని పక్షులకు గరుడు అధిపతి. గరుడ పురాణం వ్యాస మహర్షిచే రచింపబడిన అష్టాదశ పురాణాలలో ఒకటి. ఈ పురాణం శ్రీ మహావిష్ణువు చేత అతని వాహనమైన గరుడునకు ఉపదేశించబడినది. అందుకే ఈ పురాణమునకు గరుడ పురాణం అని పేరు వచ్చింది. అవతార పురుషుడు మోక్షాన్ని ప్రసాదించే విష్ణుమూర్తికి వాహనుడైన గరుత్మంతుని దర్శించుకోవడం ద్వారా సుఖ సంతోషాలు చేకూరుతాయని విశ్వాసం. గుర్రము, అశ్వము. గుర్రము ఆదిదేవుడు లేదా సూర్యదేవుని యొక్క వాహనం. ఈ అశ్వము 7 ఇంద్రధనుస్సుల రంగులను సూచిస్తుంది. ఆదిదేవుడు 7 గుర్రాల మీద స్వారీ చేస్తారు. మొసలి. పచ్చని వర్ణంలో ఉండి బంగారు కత్తి ధరించి పాముతో తయారైన ఉచ్చు లేదా పాశం ఒక చేత పట్టుకొని మొసలి మీద కూర్చొని స్వారీ చేస్తూ దర్శనమిస్తాడు. ఆయనే వరుణుడు. వేదకాలంలో ఈయనని ఆకాశానికి, నీటికి అధిపతిగా కొలిచేవారు. సృష్టికి నాశనం చేసే అంశాల కంటే అభివృద్ధి చేసే అంశాలే ఈయనలో ఎక్కువ. వేదాల ప్రకారం ఈయన స్వర్గాన్ని, భూమిని, గాలిని సృష్టించాడు. వానలు కురవడానికి, నదులు ప్రవహించడానికి, గాలి వీచడానికి ఈయనే కారకుడు. మొసలి గౌరవం, శక్తి, వేగం, జిత్తులమారి మరియు ధైర్యాన్ని సూచిస్తుంది.